హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V S family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు అయితే బెండకాయ ఫ్రై అండి. బెండకాయలు ఆల్రెడీ నిన్న మీకు వీడియోలో చూపించాను కదా, వీడియోలో బెండకాయలు ఆల్రెడీ కోసుకొచ్చినవి చూపెట్టాం కదా. సో ఈ రోజు అయితే మొత్తం ముక్కలు అయితే కట్ చేసుకొని ఈ బెండకాయలు అయితే ఫ్రై చేసుకుంటున్నాం. బెండకాయ ఫ్రై చేసి అందులో మనం ముందుకైతే కరివేపాకు, అలాగే పల్లీలను, అలాగే మసాలా కారం ఉందండి, ఆ మసాలా కారం అయితే యాడ్ చేసుకుంటాం.
తమ్ముడైతే బెండకాయలు వచ్చి డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు అయితే బెండకాయలు తీసుకొని వచ్చారు. బెండకాయలు తీసుకొని వచ్చారు. ఇంకా చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో తోటలో బెండకాయలు. అప్పుడే అప్పుడే వచ్చాయంట, చేను దగ్గర నుంచి కోసుకొని వచ్చాను. ఇంకా వీటిని అయితే చూడండి మా వాళ్ళు అయితే మంచిగా తూడ్చి ఇంకా జిడ్డు లేకోకుండా కడిగి కడిగి తూడ్చేసి క్లాత్ పెట్టి ఇంకో కట్ చేస్తున్నారు.
బెండకాయ ఫ్రై
బెండకాయ ఫ్రై చేయాలంట మా వారికి, కట్ చేస్తున్నారు. మా ఇంట్లో నాకైతే ఎంత హెల్ప్ చేస్తారండి తెలుసా అండి? మీకు తెలుసా మా ఇంట్లో ఎంత హెల్ప్ చేస్తారంటే మా పిల్లలు కానీ మా వారు కానీ ఎంత హెల్ప్ అంటే ఎంత హెల్ప్ అంటే అసలుకి మీకు మాటల్లో చెప్పలేను ఇలాంటి ఆనందాన్ని.
ఓ అదేపో మోదేపో మోదేపో.
అసలు ఎంత హెల్ప్ అంటే అసలుకి నాకు అసలుకి ఇంత హెల్ప్ చేస్తారని నేను కల్లో కూడా ఊహించలేదు. ఎంత హెల్ప్ అంటే అదేందనుకుంటున్నారు, ఎంత హెల్ప్ అంటే ఏందనుకుంటున్నారా? మరి ఎప్పుడన్నా వీడియోలలో మా వారన్నా కనపడ్డారు కానీ ఎక్కడన్నా పని చేయంగా చూసారా? నేను ఇప్పుడు ఖాళీగా కూర్చున్నా, నేను ఖాళీగా ఉన్నా. మా పిల్లలు మా వారే
ముగ్గురు మూడు శాఖలు పట్టుకొని బెండకాయలు కట్ చేస్తున్నాం అండి.
మీరు చూడండి,
బెండకాయ ఫ్రై.
చూసారు కదండి, ముగ్గురు మూడు చాకులు పట్టుకొని నాకు గ్యాప్ ఇవ్వకుండా, అది ఈవెన్ నాకు గ్యాప్ ఇవ్వకోకుండా ముగ్గురు అంటే ఆల్రెడీ ఇంట్లో మూడు చాకులు ఉన్నాయి, ముగ్గురు మూడు చాకులు పట్టుకున్నారు. ఒక్క చాకు ఇమ్మన్నా కూడా అడుక్కుంటున్నా, చాకు ఇవ్వండి చాకు ఇవ్వండి అనేసి అని అన్నా కూడా ఇవ్వకోకుండా నాకు పని తగలకుండా పని చేసి పెడుతున్నారు. ఎంత అసలు ఇలాంటి అవకాశం ఏ తల్లికి వస్తుంది, ఏ భార్యకు వస్తుంది మీరు చెప్పండి. నువ్వు రిమోట్ టీవీ పెట్టుకొని రిమోట్ తీసుకొని టీవీ పెట్టుకొని రిమోట్ చేతికి ఇచ్చారు. ఇంత అదృష్టం.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ రోజు అయితే మా బామ్మర్ది బెండకాయలు తీసుకొచ్చిండండి. కేజీ ఇరవై రూపాయలంట. ఐదు కేజీలు బెండకాయలు తీసుకొచ్చిండు. ఆ బెండకాయలు మేము రేపైతే ఫ్రై చేస్తున్నాం. ఫ్రై కోసం అని మా పిల్లగాళ్ళు అయితే బెండకాయ ఫ్రై కావాలని చూడండి, ముగ్గురం మూడు శాఖలు పెట్టి అయితే కాయలు కట్ చేస్తున్నాం.
ఇటు చూడు చిన్నమ్మ, చిన్నమ్మి
బెండకాయలు, బెండకాయ ఫ్రై, బెండకాయ పులుసు, బెండకాయ ఏపుడు.
రే
ఇదే దగ్గరికి రా.
ఇంకేముందిలే, ఇంకా నాకు పని తగలకుండా నీకోకుండా ముగ్గురు మూడు చాకులు పెట్టుకొని చేస్తున్నారు. ఇంకా మా పొట్టికి వస్తుంది చూడండి మా చిన్నమ్మి. అసలు అది చాకు తెగితే అసలు కొయ్య పట్టుకోవడానికి పిల్లలు భయపడతారు చాకు, నాకు మస్తు భయం, అందుకే తొందరగా ఇయ్యను. అలాంటిది చూడండి
ఎటు తోడాలి ఇది?
అటే.
ఇంకా నేను తోడుతాను ఒకటి.
ఇంగో మా తేజు అయితే ఇంకా రెండు పెట్టుకొస్తుంది.
రెండు రెండు కాయలుగా వస్తుంది, నేనన్న ఒక కాయ వస్తుంది.
సన్నగా సన్నగా కోస్తుంది. రెండు రెండు. మా చిన్నమ్మి కూడా రెండు పెట్టుకొస్తుంది. ఓ
బా పోటా పోటీ జరుగుతుంది,
యుద్ధం.
పోటా పోటీగా కా కటింగ్ పందాలు మా కాడ,
చెల్లి పందె పందెం పెట్టుకున్నాను.
కటింగ్ పందాలు మాయి, బెండకాయ కటింగ్ పందెం మాది.
అసలు మా చిన్నమ్మి చాకుతో కోస్తుంటే నాకు ఆశ్చర్యం అనిపిస్తుందండి నిజం.
వాళ్ళ అమ్మకే రాదు ఇంతవరకు సరిగ్గా. మా చిన్నమ్మాయి చూడు రెండు రెండు కాయలు పెట్టి వస్తుంది. అగ్గో సూపర్ చిన్నమ్మ. కానీ బెండకాయలు అయితే మస్తు లేతకున్నాయండి, మామూలు సింపుల్ చిన్న కాయలు బాగున్నాయి, ఫ్రెష్.
చాలా బాగున్నాయి బెండకాయలు, ఫ్రెష్గా ఉన్నాయి.
ఊళ్ళో తోట అంట చేసుకొచ్చారు. కేవలం ట్వంటీ రూపీస్ అక్కడ మాత్రం.
నిన్న నేను తీసుకొద్దామంటే చైన్ వాళ్ళు ఇంకా రాలేదు చైన్ దగ్గర నుంచి అన్నారు. ఇంకా తమ్ముడు వచ్చేటప్పుడు పంపిస్తాలే, రేపు డ్యూటీకి వస్తాడు కదా తమ్ముడు వచ్చేటప్పుడు తీసుకొస్తలే అన్నది అమ్మ.
టమాటా కూడా ఇరవై రూపాయలే.
ఇక మార్నింగ్ పాపం డ్యూటీ టైం అయ్యి ఇంట్లోకి కూడా రాలేదు. ఇంకా వెమ్మటే బెండకాయలు ఇచ్చేసి వెళ్ళిపోయారు.
బెండకాయ దొండకాయ చెప్పండి రా.
బెండకాయ దొండకాయ మా డాడీ నా గుండెకాయ.
బెండకాయ దొండకాయ
మా డాడీ నా గుండెకాయ.
ఇంకా
డైలాగ్ పూర్తి చెప్పు చిన్నమ్మి నువ్వు.
బెండకాయ దొండకాయ మా డాడీ నా గుండెకాయ.
మరి మమ్మీ వద్దా?
బెండకాయ దొండకాయ మా మమ్మీ నా గుండెకాయ.
మరి మా
బెండకాయ దొండకాయ మా మా చెల్లి నా గుండెకాయ.
అక్క వద్దా?
సూపర్
బెండకాయ దొండకాయ మా అక్క నా గుండెకాయ.
సూపర్.
మరి మామ వద్దా?
బెండకాయ దొండకాయ మా మామ నా గుండెకాయ.
మరి అత్త వద్దా?
బెండకాయ దొండకాయ మా అత్త నా గుండెకాయ.
తాత వద్దా?
ఇంకా ఇంకా
బెండకాయ దొండకాయ మా తాత నా గుండెకాయ.
అమ్మమ్మ వద్దా?
బెండకాయ దొండకాయ మా అమ్మమ్మ
ఇంకా అందరు గుండెకాయ అయితే
నాయనమ్మ వద్దా?
బెండకాయ దొండకాయ మా నాయనమ్మ నా గుండెకాయ.
తాత.
బెండకాయ దొండకాయ మా తాత నా గుండెకాయ.
హాయ్ అండి, చూసారు కదండి బెండకాయ ముక్కలు అయితే కట్ చేసాం కదండి. కట్ చేసి కొంచెంసేపు అయితే ఆరబెట్టాము. ఆరబెట్టిన తర్వాత ఇప్పుడైతే వాటిని ఫ్రై చేయాలండి. ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి, ఎందుకంటే ఆరబెట్టి అప్పటికప్పుడు కట్ చేసి చేస్తామంటే జిడ్డు జిడ్డుగా ఉంటుంది. అందుకని కొంచెం ఆరబెట్టి చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది బెండకాయలు, జిడ్డుతనం అనేది రాదు. బెండకాయ ఫ్రై
ఒకేసారి పని
నీ గుండెకాయ.
బెండకాయ ఫ్రై ఆయిల్ హీట్ ఎక్కింది. తర్వాత తాలింపు వేసేటప్పుడు లాస్ట్లో తాలింపు వేసుకుందాం.
దోశ ఏదో ఒకేసారి పని చేయాలి.
ముందు బెండకాయలు వేయించుకున్న తర్వాత
సరేలే మరి.
చూసారు కదండి ఆయిల్ అయితే హీట్ ఎక్కేసింది. ఇక బెండకాయ ముక్కలు అయితే వేసుకోవాలి మనం. బెండకాయ ఫ్రై బెండకాయ ఫ్రై. సో చూసారు కదండి, మొత్తానికి అయితే దోరగా అయితే మగ్గేసినాయి. ఇక తీసుకొని దింపేసుకోవాలి. ముందు ఈ వాయి అయితే తీసుకున్న తర్వాత మళ్ళీ రెండో వరుస వేసుకోవాలి. మొత్తం మూడు వాయిలు అయితే అయితే మూడు సార్లు అయితే వేయించుకోవాలి. ఫస్ట్ సారి అయితే వేయించుకున్నాం, మరీ నల్లగా వేయించితే బాగోదు, ఇంకెట్లే ఉండాలి బెండకాయ ఫ్రై. చూసారు కదండి, ఒక వాయి అయితే తీసేసినాం బెండకాయ ఫ్రై. అదే రెండో వాయి అయితే వేసుకున్నాం. మొత్తం మూడు సార్లు అయితే అయింది. రెండోసారి కూడా వేయించుకుంటున్నాం. వేయించుకున్న తర్వాత కరివేపాకు కూడా తీసుకొచ్చాం, మా చెట్టు కరివేపాకు.
తీసానా?
సో చూసారు కదండి, రెండో వాయి కూడా రెడీ అయిపోయినది బెండకాయ ఫ్రై.
గట్టిగా అయింది,
ఇంక మొత్తం తీసుకొని ఇలా ఈ విధంగా అయితే గిన్నెలో అయితే వేసుకోవాలి.
కొంచెం మెత్తగా ఉంది.
మెత్తగుంది. చూసారు కదండి, ఇక రెండో.
అంటే ఎవరిష్టం వాళ్ళదండి. చాలా మంది బాగా మగ్గబెడతారు. అంటే కొంచెం మంది ఏమో మామూలుగా రైస్లోకి అన్నం కర్రీ చేసుకొని ఇది జస్ట్ ఒక ఫ్రై లాగా చేసుకొని తింటారు అనమాట. అన్నంలో కలుపుకోకుండా జస్ట్ ముక్కలు ముక్కలు పీసెస్ పీసెస్ శనగ గింజలు వేసుకొని తింటారు. నేనైతే కర్రీలోకి కదా, సో నేనైతే కొంచెం మరీ బాగా వేగనీయట్లేదు, బాగా నల్లగా మగ్గనీయట్లేదు. మాకు ఇలా ఉంటే సరిపోతుంది. కర్రీలోకి వస్తుంది, ఇట్లా తినడానికి వస్తుంది. రెండు రెండు ఇట్లా రెండు విధాలుగా వస్తుంది.
సో చూసారు కదండి, రెండు వాయిలు అయితే అయిపోయినాయి. ఇంక మూడో వాయి కూడా వేస్తున్నాం, అంటే మూడోసారి కూడా వేస్తున్నాం. ఇవి కూడా దోరగా ఈ విధంగా అయితే మగ్గించిన తర్వాత మళ్ళీ కరివేపాకు తీసుకొచ్చాం కానీ కరివేపాకు, ఇవి పల్లీలు.
మరి ఎక్కువ కొన్ని దీపో పల్లీలు. పొద్దున్నే స్కూల్కి లేపుతుంటే కష్ట కష్టంగా లేగుస్తారు.
మా పిల్లగాళ్ళు ఇంకా పండలేదండి, నైన్ అవుతుంది టైం.
ఇప్పుడేం లేట్ పడుకుంటారండి. మార్నింగ్ లేపి లేపి సెవెన్ థర్టీకి లెగుస్తారండి ఇద్దరు. ఇక నేను అన్ని వీళ్ళు లేచేలోపు వంట టిఫిన్ అన్ని రెడీ చేసి పెట్టాలి.
అటు ఇటు గోడ చూడండి సర్కాస్ చేస్తుంది.
అప్పుడు లేచి బ్రష్ చేసి ఎక్కువ మమ్మీ అట్టే మా మమ్మీకి పైకి ఎక్కడం వచ్చండి. చూడండి ఎట్ట పట్టు.
చూడండి అండి, మా పాప దర్వాజకి అటు ఇటు ఆ గోడకి గోడకి పైకి ఎక్కింది, సర్కాస్ చేస్తుంది.
ఇక్కడ నేను ఉన్నానండి, చేసేది నేను. వీడియో కోసం ఏదో గంట పెట్టి తిప్పుతారు, మళ్ళీ మీ వారు వంట చేస్తున్నారు అనేసి అనుకోకండి.
చేసేస్తాను చెప్పుకునేది నేను వాయిస్.
చూసారు కదండి, ఇలా వేయించుకోవాలి. ఇట్లయితే మనకి వన్ మంత్ వరకు ఉంటుంది. మాకు ఉండదు అనుకోండి, ఎందుకంటే పిల్లలు బాక్స్లోకి తీసుకెళ్తారు. సో ఇప్పుడు నేనైతే పిల్లల కోసమే స్పెషల్గా పిల్లల కోసమే చేస్తున్నాను. అందులో ఒకటి ఫ్రెష్ బెండకాయలు అప్పటికప్పుడు తోటలో కోసుకొని వచ్చారు చేను దగ్గర. చాలా టేస్ట్ ఉంటాయి అని చెప్పేసి ఇంకా ఫ్రై అయితే ఇలా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా కొన్ని ఉంచానండి కూరకి. వీళ్ళకి బెండకాయ పులుసు కావాలంట. టూ డేస్ అయిన తర్వాత మళ్ళీ బెండకాయ పులుసు అని చెప్పేసి నేనైతే బెండకాయలని కొన్ని ఉంచాను. వీడియోస్ చేసుకోవడంలో తప్పు లేదండి, చేసుకునే వాళ్ళని సపోర్ట్ చేయాలి, అంతేగాని నెగిటివ్ కామెంట్స్ పెట్టకో పెట్టి వాళ్ళని బాధ పెట్టొద్దు. అది ఈవెన్ మమ్మల్నే కాదు, మాకెవరు పెట్టట్లేదు. సో అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు, thank you so much. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ పెట్టినా కూడా వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తూ వాళ్ళని కూడా ఆదరించండి. ఎందుకనంటే ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. అందుట్లో ఒకటి మనకి మనలో ఉన్న టాలెంట్ నలుగురికి తెలియాలని చెప్పి కూడా యూట్యూబ్లో వీడియోస్ చేసుకుంటున్నారు. సో వాళ్ళని ఎంకరేజ్ చేయండి. అలా అని అందరూ బ్యాడ్గా అయితే చెయ్యరు కదండి. మీకు ఏది గుడ్ అనిపిస్తేనే దానికి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాడ్ అనే వాటికి ఖచ్చితంగా మేము అనం, ఎందుకనంటే వాళ్ళు బ్యాడ్ చేశారు కదా వాళ్ళని ఎలా ఎంకరేజ్ చేయాలనేసి అనేసి మేము అనము. ప్రతి ఒక్కరిని సపోర్ట్ చెయ్యండి, కానీ అట్లాని అందులో మంచిగా ఉండే కంటెంట్ చూసి సపోర్ట్ చేయండి.
ఆదరించండి.
అంతేగాని ఏది చేసుకున్నా కూడా నెగిటివ్ కామెంట్లు, అందులో ఏం లేకపోయినా కూడా కావాలని నెగిటివ్ కామెంట్లు పెట్టకండి. అంటే వేరే ఛానల్లో అయినా చెప్తున్నా, మా ఛానల్లో అయినా చెబుతున్నా, ఇంతవరకు చాలా మంది మమ్మల్ని అయితే బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఆదరిస్తున్నారు, చాలా బాగుంటున్నాయి వీడియోస్ అనేది చెప్తున్నారు. సో మాకు తోచింది మేము చేసుకునే వంటనే మేము స్పెషల్గా వీడియో కోసం ఏం తీయట్లేదు. మాకు మేము చేసుకునే వంటనే ఎందుకు ఇలా ఖాళీగా ఉండాలని చెప్పేసి చేసుకునే వంటని యూట్యూబ్ తీసుకొని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాము. ఎందుకంటే మేము అంటే ఇంకా మా కాడికి బాగా చేయొచ్చు, కానీ నేను ఇలా చేస్తా కాబట్టి ఇలాగే ఉంటా. పల్లెటూరులో ఎలా చేస్తారు కర్రీస్, అసలు ఏమేరండి, పసుపు ఉప్పు కారం వేస్తారు, అయినా కూడా ఎంత టేస్ట్ ఉండే. ఇప్పుడు మనం కొత్తిమీర పుదీనా ఇవన్నీ వేసుకుంటే ఒక రకమైన టేస్ట్ వస్తుంది. కానీ ఒకప్పుడు ఏమున్నాయండి, ఒకప్పుడు ఏం లేకపోయినా కూడా ఉన్న అల్లం పసుపు ఉప్పుతోనే ఆ కర్రీస్ అన్ని చాలా బాగుండేవి.
చూసారు కదండి, ఇంకా మొత్తానికి అయితే మూడో వాయి కూడా అయిపోయింది. మూడోసారి వేయించడం అంటారు, మూడో రా మూడో వాయి అంటారు, అంతేనా? మా సైడ్ అయితే మూడో వాయి అంటారు, కొంతమంది మూడోసారి వేయించడం అంటారు, కొంతమంది మూడో రౌండ్ అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా అయితే పిలుస్తారు. మేమైతే మొత్తానికైతే మూడు సార్లు వేయించేసినాం. వేయించి ఒక బౌల్లో అయితే తీసుకున్నాం. తీసుకొని ఇప్పుడు కావాల్సిన కరివేపాకు, అలాగే పల్లీలు, పల్లీలు అటు సైడ్ ఉన్నాయి పల్లీలు, ఎల్లిపాయ దంచే చూశారు కదండి.
ఇప్పుడు
అదే నూనెలో పల్లీలు మా పిల్లగాళ్ళు ఒలిచారండి. మేము అప్పుడు కుండ పల్లీలు అయితే కొనుక్కున్నాం, శనక్కాయలు అయ్యే మా పిల్లగాళ్ళు. మనం వేయించిన నూనెలోనే పల్లీలు, ఎల్లిపాయలు నెచ్చాపచ్చ దంచుకొని ఎల్లిపాయలు అయితే వేసుకున్నాం.
అదేవిధంగా కరివేపాకు కొంచెం మగ్గని.
తాలింపు గింజలు కూడా వేసుకోవచ్చు. కానీ
కసకస అంటే
పిల్లలు తినట్లేదండి తాలింపు గింజలు. మీ ఆప్షన్, మీ ఇష్టం అండి. తాలింపు గింజలు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు, అది వేరే ఆప్షన్.
మనం మా చెట్టు ఇది ఫ్రెష్ కరివేపాకు. చిట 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 అంటది ఇప్పుడు కడిగినాం కాబట్టి. తిప్పు తడి ఉంది కాబట్టి చిట చిట అనే సౌండ్ వస్తుంది. కరివేపాకు కడిగి వేసినాం కాబట్టి. అలాగే ఎండుమిరపకాయలండి, ఒక నాలుగు ఎండు మిరపకాయలు, నాలుగు ఐదు ఎండు మిరపకాయలు తాలింపు వేసుకోవాలి.
ఎండుమిరపకాయలు
ఈ విధంగా అయితే తాలింపు అయితే కొంతవరకు అయితే మగ్గిందండి. పసుపు పసుపు కారం, పసుపు వేసుకోవాలి. అదేవిధంగా
పట్టిద్దాను.
ఉప్పు అయితే ఏ విధంగా వేసుకొని ఒకసారి తిప్పుకుంటే ముక్కలు పట్టిద్ది. ఉప్పు ఇలా వేసుకొని తిప్పుకోవడం వల్ల ఏంటంటే ముక్కలకైతే ఉప్పు పట్టేసిద్ది. పసుపు ఉప్పు అయితే వేసుకున్నాం, మెత్తటి ఉప్పే, గల్లుప్పు కాదు. కొంచెం మగ్గిన తర్వాత మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదండి, ఇక తాలింపు గింజలు అయితే ఆల్రెడీ మనం తాలింపు వేసుకున్నాం. ఏది బెండకాయ ఫ్రైకి. సో ఈ విధంగా తాలింపు వేసుకోవాలి. సో తాలింపు అయితే మగ్గిందండి. ఇక మనం వేయించుకున్న బెండకాయ ముక్కలు కొంతమంది అయితే కారం వేసి చూసారు కదండి, మొత్తాన్ని అయితే ఈ విధంగా అయితే తిప్పుకోవాలి. తిప్పుకోవడం వల్ల ఏంటంటే మొత్తం తాలింపు అన్నిటికీ పెట్టేసి గిన్నె అంటే ముక్కలన్నిటికీ. కారం అయితే మేము ఇందాక యాడ్ చేయలేదు, ఇప్పుడైతే యాడ్ చేసుకుంటున్నాం. బాగా కారం లేని కారం అండి, మేమైతే గ్రేవీ కోసమని. మీకు కెమెరాలో తెల్లగానే వస్తుంది కారం, యాక్చువల్గా అయితే ఎర్రగా ఉంది కారం అయితే. ఫోన్లో మనకి తెల్లగానే కాని వస్తుంది. మూడు స్పూన్లు అయితే కారం వేసుకున్నాం.
నూనెలో కారం వేసుకుంటే ముక్కకి ఎక్కువ పట్టదు.
డైరెక్ట్ కారం అయితే ఎక్కువ పట్టిద్దంట.
ఇప్పుడు ముక్కకి వేస్తే మంచిగా పట్టిద్ది ముక్కకి.
మా విద్య అయితే ఈ విధంగా ఎక్ చేస్తుంది. బెండకాయ ఫ్రై సింపుల్గా అయితే రెడీ చేసుకోవచ్చు, ప్రిపేర్ చేసుకోవచ్చు.
సో చూసారు కదండి, బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి టేస్టీ కల బెండకాయ ఫ్రై అయితే చాలా నెల రోజులు అయినా కానీ నిల్వ ఉంటుందండి ఇట్లా మా పిల్లలకైనా మాకైనా బాక్సులలోకి.
అటు పట్టు.
సో చూడండి, తాజా తాజా బెండకాయ ఫ్రై. మీరు కూడా ఇలా చేసుకునేది సింపుల్గా ప్రిపేర్ చేసుకొని చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇట్లా వేయించడం వల్ల నూనెలో కరివేపాకు కరకరలాడిద్ది, పిల్లలు ఇష్టంగా తింటారు. అందుకే మేము కరివేపాకు ఎక్కువ వేసాం. మా పిల్లలు అయితే కర్రీస్ తినేటప్పుడు అయితే కరివేపాకు అయితే అస్సలు పక్కన పెట్టేయరండి, అంతా తినేస్తారు. కూరగాయ చాలామంది పిల్లలు కూరగాయ ముక్కలు అన్నీ పక్కన పెట్టేస్తారు, కానీ మా పిల్లలు అయితే అన్నీ తింటారండి, ఈవెన్ కాకరకాయతో సహా. అందుకే మేము కరివేపాకు ఎక్కువ వేసుకున్నాం. ఇంకా ఇది ఇట్లా పట్టుకోగానే తునిగిపోయిద్ది కరివేపాకు, మీరు చూసారు కదా. ఇంకా అన్నంలో కలుపుకోగానే ఇది తునిగిపోయిద్ది. అందుకే ఇంకా ఇట్లా కరకరలాడిద్ది కాబట్టి ఇష్టంగా తింటారు.
అండ్ ఇది చూసారు కదండి, మా పిల్లగాళ్ళు అయితే ఉత్త బెండకాయ ఫ్రై ఉత్త ముక్కలు వేసుకొని మా చిన్నమ్మ అయితే తింటుంది. ఎలా ఉంది చిన్నమ్మి బెండకాయ ఫ్రై? బాగుందా? స్కూల్కి రేపటి నుంచి అదేనా తేజు? బాగుందా?
చూసారు కదండి, మా వారేం సెల్ నొక్కుతున్నారు ఇక్కడ. మా పాప ఏమో ఒక బెండకాయ ఫ్రైని గిన్నెలో వేస్తే, ఇంకా బెండకాయల ముక్కలు తీసింది కదండి ఆయిల్ అందులోనే వేసేస్తే తను తినుకుంటా వాళ్ళ అక్కకి, వాళ్ళ అక్క డ్రాయింగ్స్ వేసుకుంటుంటే
అలా తినిపిస్తుంది. బాగుందా మీ బెండకాయ ఫ్రై?
వాళ్ళ అక్కకి తినిపిస్తుంది. నువ్వు కూడా తిను, ఇటు చూడు బావా.
బాగుందా? బాగుందా మీ? నాకు పెట్టు. భలే బాగుందిరా. ఉప్పు. చూసారు కదండి, బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. V S family vlogs. Thank you so much.